యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. కిడ్నీ పేషెంట్ అనుకుంటా, మైకిల్ ఇవ్వండి. అలాగే కిడ్నీ పేషెంటా మీరు?
అవునండి,
పోయిన వారంలో ఉన్నారు కదండి, ఇప్పుడు హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా ఉన్నాను.
చప్పట్లు కొట్టాలి గట్టిగా.
మంచి హుషారు వచ్చిందండి, మంచి హుషారు.
అసలు ఏ ఊరి మీది?
తెనాలి, తెనాలి.
తెనాలా? మీ వారు ఎంతకాలంగా బాధలు ఉన్నారైనా?
3 సంవత్సరాల నుంచి డయాలసిస్, అంతకుముందు ఒక సంవత్సరం మందులు వాడుకున్నాం.
వాడుతున్నారా? ఇప్పుడు పోయిన వారమే కదా మీరు వచ్చారు.
పోయిన వారం
చాలా ముఖంలో మార్పు నాకు కనపడుతుంది, మీకేమనిపిస్తుంది?
మాకు బాగుంది.
ఇప్పుడు ఆయన చూడొద్దు, ఇంటికి వెళ్ళి చూసుకో, ఎదురుగుండా కూర్చొని టీచర్ గారు.
అంటే అంతకుముందు ఎక్కువ దూరం నడిచేవాళ్ళు కాదు. ఇక్కడ ప్రార్థనకు వచ్చి వెళ్ళిన తర్వాత రైల్వే స్టేషన్లో చాలా మెట్లు ఎక్కి దిగాను.
మెట్లు ముఖంలో నాకు తెలిసిపోతుంది ఆయన ఫేస్లో.
నేనే
పోయిన వారం డల్లుగా బ్లాక్గా, ఫేస్ అంతా బ్లాక్ ఉండి.
అవునండి,
మీరేం పని చేశారు అప్పుడు?
నేను అడ్వకేట్నండి.
అడ్వకేటా? Oh my God, hallelujah. Advocate గారు, ఇప్పుడు ఏంటి పోయిన వారానికి ఇప్పటికి మీలో మార్పు ఏంటి?
నాకు హార్ట్ ఎన్లార్జ్ అయిందని చెప్పారు. కిడ్నీలు 2 చెడిపోయినాయి. డయాలసిస్ వారానికి 3 సార్లు. ఒక కిడ్నీ చిన్నదిగా ఉంది, ఒక కిడ్నీకి నార్మల్గా ఉంది.
ఓకే
ఇక్కడికి వచ్చిన తర్వాత హార్ట్ నార్మల్ అయింది, కతిమయన్నీ నార్మల్ అయిపోయినాయి.
ఓకే.
కొద్దిగా కండరాల నొప్పులు.
స్వస్థత అంటే ఆయా అబద్ధాలు నా దగ్గర చెప్పొద్దు, మీరు అడ్వకేట్ గారు కదా, పచ్చి అబద్ధాలు. ఇది రిపోర్టు ఇప్పుడు ఎంత ఉంది మీకు? క్రియేటివ్ ఎంత ఉంది?
8 ఉందండి.
అదే ఉంది. ఇప్పుడు మీరు నేను చెప్తున్నది వినండి, ఎవరిది మాకు రిపోర్ట్లో పని లేదు. మనిషి యాక్టివ్గా ఉండాలా, అన్నం తినాలా, ఓకేనా? అది నిజమా?
నిజమేనండి, నిజమే.
అది నిజమే కదా. నువ్వు ఇంకొక 10 సార్లు వెళ్ళాక కూడా అదే చెప్తారు, మీరు ఇంకోసారి వెళ్తే కూడా అదే వస్తుంది. రిపోర్ట్లతో నాకు పని లేదు సార్, ఓకేనా? మీరు ఆరోగ్యంగా ఉన్నారా లేదా? చప్పట్లు కొట్టండి గట్టిగా. పోయిన వారు మీ ఇక్కడ కూర్చున్నట్టు ఉన్నారు, డల్లుగా, ఎంతో బాధగా.
ఎక్కడ కూర్చున్నానండి? అవునండి, చాలా
టీచర్ గారు ఇప్పుడు ఏ హాస్పిటల్ చూపించారు మీ వారిని?
అమ్మన్న గారి హాస్పిటల్లో మందులు వాడుకుంటామండి.
ఎక్కడది?
విజయవాడ తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ చేస్తాం.
విజయవాడ. డయాలసిస్. ఓకే, యూరిన్ వస్తుంది కదా మీకు, ఇక అది కూడా ఆపేద్దాం, క్లోజ్ చేద్దాం. చప్పట్లు కొట్టండి, పట్టుకోండి వాళ్ళని పట్టుకోండి. హాలలుయా, హాలలుయా, జాగ్రత్త జాగ్రత్త, hallelujah. Thank you Jesus, thank you Lord, hallelujah. చప్పట్లు కొట్టాలి గట్టిగా. సార్ ప్రైజ్ లార్డ్. అడ్వకేట్ గారు ఎక్కడ చేస్తున్నారు మీరు వర్క్? మామూలుగా ప్రాక్టీస్ ఎక్కడ మీది?
తెనాలండి.
తెనాలేనా?
తెనాలి ఉందండి.
తెనాలి ఉందా కోర్టు? ఓకే, ఒకటే గుర్తుపెట్టుకోండి, kidney problem, heart problem, dialysis, ఎంత నిరాశ అంటే మనిషి ఇక ఎన్ని డయాలసిస్ జరిగినా మీకు తెలుస్తుంది కదా, ఎన్ని డయాలసిస్కి మీరు రికవర్ అవుతారని చెప్పారు?
అదేం చెప్పలేదండి, ఛాన్స్ లేదు.
ఛాన్స్ లేదు. ఎందుకంటే మనకి 15 సంవత్సరాల అనుభవం ఉంది. ఇప్పుడు చప్పట్లు కొట్టాడు గట్టిగా. ఎక్కువ ప్రతిరోజు ఇన్ని అద్భుతాలు జరుగుతున్నాయంటే ఎంతోమంది డయాలసిస్ పెట్టి చచ్చిపోతున్నామండి. అయ్యా పాస్టర్ గారు చచ్చిపోయాడు, ఇక చచ్చిపోతారండి. ఇప్పుడు బ్రదర్తో ధనారాజు ఎట్లా చెప్పారు, ఇక చచ్చిపోతారండి అన్నీ. అలాంటి పరిస్థితులను చేసే బాగు చేస్తున్నారు. మరి తన దాసులు దేవుడు అడ్వకేట్ గారిని కూడా విడుదల ఇచ్చారు. ఇంకా ఏమీ బాధలు లేవు, హార్ట్ కూడా క్లోజ్ అయిపోతుంది. చప్పులు కొట్టండి గట్టిగా, ఆమేన్, హల్లెలూయా. చప్పులు కొడదాం గట్టిగా.
హల్లెలూయా.
ఒక హాస్పిటల్ని మనం నమ్మితే 50-50, నన్ను నమ్మితే, నా మాట వింటే 1000%. ఆమేన్, హల్లెలూయా. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ దేవుని పరిశుద్ధాత్మ ఇక్కడ ఉన్నది. ఆమేన్. దైవజనులో పరిశుద్ధాత్మ అభిషేకం ఉన్నది. హల్లెలూయా. ఎంత మనిషి ఎలాంటి వారైనా ఇక్కడ బ్రతికేస్తారు. చనిపోతారు కదా, అది చెప్తారు డాక్టర్, చచ్చిపోతారు వెళ్ళిపోండి అంటారు కదా, ఇక్కడ బ్రతికేస్తారు. హల్లెలూయా.